Hi friends, welcome to Abhijay T V. Abhijay టీవీలో ఈరోజు మీ ముందుకు ఒక విషయాన్ని తీసుకురావడం జరిగింది. అదే తిరుపతిలో జరిగినటువంటి స్టాంపేడ్ కేసు, అంటే తొక్కిసలాట ఘటనపై ఈరోజు మీ ముందుకు మాట్లాడడం జరిగింది. వైకుంఠ ఏకాదశి కారణంగా తిరుమలలో ఆ యొక్క పూజల కోసం టోకెన్ల దగ్గర ఒక సిక్స్ ప్లేసెస్ అనుకుంటా, it's I'm wrong, ఒక దగ్గర తొక్కిసలాట తొక్కిసలాట మాత్రం జరిగింది. అది విష్ణు సంథింగ్ ఆ ప్లేస్ అని అంటున్నారు, విష్ణు నివాసం ప్లేస్ అని సంథింగ్ అంటున్నారు. అక్కడ మాత్రం తొక్కిసలాటలో ఒక ఆరుగురు మంది మరణించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఒక ఇరవై తొమ్మిది మందికి గాయాలు అవ్వడం జరిగింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించి తరలించి వారికి శస్త్రచికిత్సలన్నీ అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరణించినటువంటి ఆరు మంది కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల చొప్పున ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మూడు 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 లక్షల రూపాయలు సంథింగ్ క్షతగాత్రులకు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వారి సొంత నిధుల్లో నుంచి కొంచెం అమౌంట్ ఇవ్వడం జరిగిందని తెలియజేస్తున్నారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ యొక్క కుటుంబాలకు క్షమాపణ చెప్పడం జరిగింది. అదేవిధంగా భక్తులకు కలిగినటువంటి అసౌకర్యాలకు కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. అదేవిధంగా టీటీడీ చైర్మన్, ఏఓ, ఈఓ, మిగతా కమిటీ సభ్యులందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ప్రత్యక్షంగా క్షమాపణ చెప్పవలసిందిగా, వారికి భరోసా కల్పించాల్సిందిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా హాస్పిటల్కి వచ్చి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళని ప్రత్యక్షంగా పరామర్శించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దగ్గరకు వచ్చి పరామర్శించారు. అదేవిధంగా ఈ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్ కూడా వచ్చి వాళ్ళని పరామర్శించడం జరిగింది. దీన్ని రాజకీయం చేయకుండా వారికి న్యాయం జరిగే విధంగా ఎక్కడ మిస్టేక్ జరిగిందనేది పక్షపాతం లేకుండా ఇక్కడ ఆ యొక్క దానిపై విశ్రాంత అధికారులతో బయ అన్బయాస్డ్గా ఇక్కడ ఖచ్చితంగా ఆ కేసుని ఛేదించవలసిందిగా పోలీసులు ప్రయత్నం చేయాల్సిందిగా, కోర్టు ప్రయత్నం చేయాల్సిందిగా, రాష్ట్ర ప్రభుత్వం వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క ఘటనపై పోలీసుల ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు సరిగ్గా రక్షణ కల్పించలేకపోయారు, ప్లానింగ్ లేకుండా అలా నిర్వహించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇట్లాంటి ఘటనలు అనేవి అనూహ్యమైన ఘటనలు, అనుకోకుండా జరిగే ఘటనలు, ఇలాంటివి కూడా పునరావృతం కాకుండా చూడాలి. అదేవిధంగా జనాలు కూడా మీద మీద గెగబడు కాకుండా ఒకరికొకరు లైన్లో పోయినా కూడా టికెట్ దొరుకుతాయి. మీరు అక్కడ ఎట్లాగో దేవుని చూస్తానికే పోయారు కాబట్టి మీరు ఒక్కరోజు కాక ఒక్కరోజు లేట్ అయినా కూడా వస్తుంది. కాబట్టి దయచేసి ఇలాంటి తొక్కిసలాట ఘటనలలో మీరు పాలు పంచుకోకుండా అందరూ కూడా నిదానంగా సంయమనంగా పాటిస్తూ దేవుణ్ణి దర్శించుకొని రావాల్సిందిగా ఏజేటీవీ తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు గాయపడినటువంటి అందరికీ కూడా శస్త్రచికిత్స కంప్లీట్ అయిన తర్వాత వారికి శ్రీవారి దర్శనం కల్పించేసి వారిని ఇంటికి పంపిస్తారని చెప్పేసి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ముఖ్యులు భక్తులే సమయం సంయమనం పాటించాలి. పోలీసులు వారికి తగ్గ రక్షణ చర్యలు కూడా చేపట్టవలసిందిగా కోరుతా ఉన్నాము ఏజేటీవీ తరఫున. మా యొక్క న్యూస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe A J T V, Abhijay T V.